నమస్తే అండి. చంద్రబాబు గారు మొన్న ఈ మధ్య ఏమన్నారంటే, Hyderabad is Telugu community, I create for community, not some people. ఇక్కడ I creator Hyderabad అంటే ఎలా అండి? చార్మినార్ బాబు గారు నిర్మించారా? బేగంపేట ఎయిర్పోర్ట్ చంద్రబాబు గారు కట్టించారా? ఉస్మానియా యూనివర్సిటీ ఆయన టైంలో వచ్చిందా? గండిపేట హిమాయత్ నగర్ చెరువులు బాబు గారు తవ్వించారా? హైదరాబాద్లో డ్రైనేజీ సిస్టమ్ చంద్రబాబు గారు క్లియర్ చేశారా? హైదరాబాదులో ప్రపంచ దేశాలు వచ్చి వ్యాపారాలు చేశాయి. ఆ రోజు చంద్రబాబు గారు ప్రపంచ దేశాలతో ఏమన్నా వాణిజ్య వ్యాపారాలు చేశారా? గోల్కొండ పోర్టు, అందున హై క్రియేటర్ హైదరాబాద్ అంటే ఎలా సాధ్యం ఉంది? ఎలా సాధ్యపడుతుంది? ఇది విచిత్రమే కదా. ఎవరు క్రియేట్ చేశారు హైదరాబాద్ని? హైదరాబాద్ ఎప్పటి నుంచో అభివృద్ధి చెందుతూ వస్తూ ఉంది. హైదరాబాద్ క్రియేటెడ్ ఇప్పటిది కాదు, చాలా కాలం నుంచి జరుగుతోంది. కానీ I created Hyderabad, I created Hyderabad అంటే ఎలా సాధ్యపడుతుంది? అంతకుముందు హైదరాబాద్ లేదా? ఇప్పుడు కాదు, స్వాతంత్ర్యానికి పూర్వం హైదరాబాదులో ప్రత్యేక నాణేలను కూడా ముద్రించేవారు. అయినా ఉస్మానియా యూనివర్సిటీ ఎప్పుడు వచ్చిందండి? 1918లో కదా. అప్పటికి చంద్రబాబు గారు పుట్టుంటారా? చంద్రబాబు గారు పుట్టకముందే చారిత్రాత్మకమైనటువంటి ఉస్మానియా విశ్వవిద్యాలయం ఏర్పడింది. I create Hyderabad అంటే ఎట్లా అండి? హైదరాబాదును చంద్రబాబు గారు టైంలో క్రియేట్ చేయలేదు కదా. బాబు గారి టైంలో హెచ్సిఎల్ ఏమైనా వచ్చిందా? హెచ్ఎంటి ఏమైనా వచ్చిందా? Indian Institute of Chemical Technologies ఇట్లాంటివి ఏమైనా వచ్చాయా బాబు గారి టైంలో? ఇవన్నీ సైన్స్ ఇన్స్టిట్యూషన్లు ఇన్ని ఉన్నాయి, నేషనల్ ఏజెన్సీస్ ఉన్నాయి, సంస్థలు ఉన్నాయి, డిఫెన్స్ సంస్థలు, ఇవన్నీ కూడా బాబు గారి సమయంలో ఏమైనా వచ్చాయా? ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఆ మాటకి చంద్రబాబు గారు చేయనివి కూడా చేశాను అనటంలో దిట్ట, ఆయన ఆ విధంగా చాణక్యత చూపించుకోగలిగినటువంటి సమర్థుడు అనేటటువంటి విధంగా అనుకుంటున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.